Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం బైబిల్లోని సామెతల గ్రంథం ముప్పయో అధ్యాయం పదిహేడవ వచనం గురించి మాట్లాడుకుందాం. ఈ వచనంలో తల్లిదండ్రులను గౌరవించిన వారికి ఎలాంటి పర్యవసనాలు ఉంటాయో చాలా స్పష్టంగా చెప్పబడింది. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్నుల్లో లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తిను అనే ఈ మాటలు మనకు ముఖ్యమైన సత్యాన్ని గుర్తు చేస్తాయి. తల్లిదండ్రులను గౌరవించకపోవడం ఎంత తీవ్రమైన విషయమో, దాని పరిణామాలు ఎంత భయంకరంగా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ముఖ్యమైన సందేశం గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. అలాగే కామెంట్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఈ వీడియోను మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వాక్యాన్ని పంచుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి ముందుకెళ్దాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి, మరి నీ పాద సన్నిధికి వచ్చినాం. ప్రతి దినంలాగే ఈ దినం కూడా తండ్రి నీ వాక్యాన్ని మేము వినబోచుండగా, తండ్రి ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయంను మాకు అనుగ్రహించండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఒకసారి పదిహేడవ వచనం చదువుకుందాం. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును. ఈ వచనంలో తల్లిదండ్రుల పట్ల అగౌరవంగా ప్రవర్తించటం ఎంత తీవ్రమైన పాపమో ఆగూరు వివరిస్తున్నాడు. ఇక్కడ ఉపయోగించిన భాష చాలా బలమైనది మరియు భయంకరమైనది కూడా. ఈ వాక్యాన్ని మనం రెండు భాగాలుగా చూడవచ్చు. మొదటి భాగం, తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను. ఈ భాగం తల్లిదండ్రులకు విధేయత చూపకపోవడం, వారిని అవమానించటం ఎంత పెద్ద తప్పో వివరిస్తుంది. అపహసించటం అంటే అవమానంగా మాట్లాడటం, ఎగతాళి చేయడం. మాట వినకపోవడం అంటే వారి బోధనలను, సలహాలను తిరస్కరించటం. బైబిల్లో తల్లిదండ్రులను గౌరవించటం ఒక ముఖ్యమైన ఆజ్ఞ. ఈ వచనంలోని రెండవ భాగంలో మనం తల్లిదండ్రుల మాట విననొల్లని వానికి ఏం జరుగుతుందో చూడబోతున్నాం. ఈ భాగం తల్లిదండ్రులను అవమానించిన వారికి సంభవించే భయంకరమైన శిక్షను సూచిస్తుంది. ఇక్కడ నిజానికి కాకి కళ్ళు పీకడం అని అర్థం కాదు, ఇది ఒక రూపకం. కన్ను అనేది జ్ఞానానికి, చూసే శక్తికి, మార్గదర్శకత్వానికి ప్రతీక. కన్ను పీకడం అంటే ఆ వ్యక్తి తన జీవిత మార్గదర్శకత్వాన్ని కోల్పోవడం, కష్టాలలో చిక్కుకుపోవడం. లోయకాకులు మరి పక్షిరాజు పిల్లలు అనేది క్రూరమైన చీకటి శక్తులకు ప్రతీక. ఈ పక్షులు చనిపోయిన కలేబరాలను తింటాయి.
ఇది ఆ వ్యక్తి జీవితం నాశనం అవుతుందని, పశువుల మాదిరిగా అంతమవుతుందని సూచిస్తుంది. ఒక కుర్రాడు తన తల్లిదండ్రులు చెప్పే మాట వినకుండా చెడు స్నేహితులతో తిరుగుతూ చివరికి చదువు మానేసి తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు అనుకోండి. ఇక్కడ అతని కన్ను అంటే జీవితం పట్ల సరైన దృష్టి పోయింది అని అర్థం. లోయ కాకులు అంటే అతనిని చెడు మార్గంలో లాగిన స్నేహితులు, చెడు అలవాట్లు అని అర్థం. అతని జీవితం ఆ రీతిగా వాళ్ళ కారణంగా నాశనం అవుతుంది అని ఈ యొక్క వాక్యం చెబుతుంది. ఈ వాక్యం కేవలం ఒక సూత్రం కాదు, ఇది అనేక బైబిల్ వచనాలను కూడా ప్రతిబింబిస్తుంది. మనం చూస్తే నిర్గమకాండం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నువ్వు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అని హెచ్చరిస్తుంది. ఈ వచనం తల్లిదండ్రులను గౌరవిస్తే దీర్ఘాయువు వస్తుందని వాగ్దానం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా సామెతల వాక్యము విధేయత చూపకపోతే ఏమవుతుందో హెచ్చరిస్తుంది. అలాగే తన తండ్రినైనను తల్లినైనను దూషించువాడు మరణశిక్ష నొందును అని లేవీకాండం ఇరవై అధ్యాయం తొమ్మిదవ వచనం సెలవిస్తుంది. ఈ వచనం తల్లిదండ్రులను దూషించడం ఎంత తీవ్రమైన పాపమో వివరిస్తుంది. ఇక్కడ శారీరక మరణం గురించి చెప్పినా సామెతల వాక్యంలో అది ఆత్మీయమైన మరియు జీవితం నాశనమయ్యే మరణానికి దారితీస్తుందని తెలుపుతుంది. అంతేకాదు, అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనంలో, పిల్లలారా, సమస్త విషయములలో మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువునకు ఇష్టమైనదని చెబుతున్నాడు. ఈ వాక్యం మనకు తల్లిదండ్రుల పట్ల గౌరవం, విధేయత ఎంత ముఖ్యమో గుర్తు చేస్తుంది. వారిని అవమానించటం మన జీవితాన్ని నాశనం చేస్తుందని ఇది గట్టిగా హెచ్చరిస్తుంది. ఈ వాక్యం వెనుకన్న ఉద్దేశం భయపెట్టడం కాదు, సరైన మార్గాన్ని చూపించటం. ఇది విధేయతకు గల అతిపెద్ద కారణాన్ని తెలియజేస్తుంది. మనం తల్లిదండ్రులకు విధేయత చూపడం ద్వారా దేవుణ్ణి సంతోషపరుస్తాం. మనకు తల్లిదండ్రులను ఇచ్చింది దేవుడే కాబట్టి వారిని గౌరవించటం ద్వారా దేవునికే గౌరవిస్తున్నాం. ఈ విధేయత కేవలం ఒక నియమం కాదు, అది దేవునితో మన సంబంధాన్ని, ఆయన పట్ల మన ప్రేమను చూపే ఒక మార్గం. యూదుల సంస్కృతిలో తల్లిదండ్రులను గౌరవించడం అనేది చాలా ఉన్నతమైన విలువ. బైబిల్లోని సామెతల గ్రంథంలో ఈ విలువ చాలాసార్లు నొక్కి చెప్పబడింది. ఉదాహరణకు, నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశం ఆలకింపుము, నీ తల్లి చూపు బోధను త్రోసివేయకమని సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వచనం చెప్తున్నది. యేసు ప్రభు కూడా తన బాల్యంలో తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడు. లూకా సువార్త రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఆయన వారితో కూడా వెళ్ళి నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను అని వ్రాయబడింది. దేవుని కుమారుడైన యేసు ప్రభు కూడా మానవ తల్లిదండ్రులకు లోబడటం ఈ విధేయత ఎంత ప్రాముఖ్యమైనదో తెలియజేస్తుంది. పిల్లలు తమ తల్లిదండ్రులకు లోబడటం దేవునికి ఎందుకు సంతోషం ఇస్తుందంటే అది కుటుంబంలో ఐక్యతకు, శాంతికి మరియు దేవుని క్రమానికి దారితీస్తుంది. విధేయత లేని ఇల్లు కలహాలకు, అశాంతికి నిలయమవుతుంది. దేవుడు శాంతిని ప్రేమిస్తాడు కాబట్టి అలాంటి విధేయత ఆయనకు సంతోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి తల్లిదండ్రులకు మనం ఇవ్వాల్సినటువంటి ప్రిఫరెన్స్ ఏమిటో మనం నేర్చుకున్నాం కదా. ఈ రోజుల్లో మనం గమనిస్తే తల్లిదండ్రులు ఎక్కడుంటున్నారండి? కని పెంచిన తల్లిదండ్రులను వారి అవసరాలు తీరిన తర్వాత ఏ ఒక్క ఆశ్రమాలను ఎక్కడో వదిలిపెడుతున్నారు. వారి అవసరం గురించి పట్టించుకోవట్లేదు. వారు పిల్లలే తమ ప్రాణంగా బ్రతికి వారికి చేయాల్సిందంతా చేస్తున్నారు. కానీ పిల్లలు ఏం చేస్తున్నారు? ఆ తల్లిదండ్రుల యొక్క ప్రాణాలు తీస్తున్నారు. వారే ప్రాణాలు తీస్తున్నారు, మానసికంగా చంపేస్తున్నారు, ఎంతో ఇబ్బంది పాలు చేస్తున్నారు. రేపు ఆ పిల్లలు కూడా తల్లిదండ్రులు అవుతారు కదా, వారి పిల్లలు కూడా అలాగే చేస్తే ఏమవుతుంది? ఏమాత్రం కనికరము, జాలి లేకుండా పోతుంది. ప్రభు చెప్పారు కదా, అంత దినములు, భయంకరమైన దినములు, అపాయకరమైన దినములు, దుర్దినములు వస్తాయన్నారు. నిజమే. ఈరోజు తల్లిదండ్రులను ప్రేమించని వారు ఎంత మంది ఉన్నారో. ఎక్కడ చూసినా అనాథాశ్రమాలు మెలుస్తున్నాయి. ఓల్డేజ్ హోమ్స్ అన్నీ, ఇన్ని ఓల్డేజ్ హోమ్ ఎందుకు వస్తున్నాయి? తల్లిదండ్రులు పట్టించుకోకనే కదా వస్తున్నాయి. క్రైస్తవ సమాజమా, ఈ వాక్యం వింటున్న మీలో కొందరైనా సరే ఈ వాక్యం పట్ల విధేయత కలిగి మీ తల్లిదండ్రులు మీరు మీకంటే ఎక్కువగా ప్రేమించండి. వారే లేకపోతే మీరు లేరు. వారి కోసం ఏమి చేయడానికైనా వెనకాడవద్దు. చివరి దినాలలో వారిని సంతోషపెట్టండి, వారికి ఆనందాన్ని కలిగించండి. అది మీకు మీ తరాలకు ఆశీర్వాదంగా ఉంటుంది. దీర్ఘాయుష్ను మీకు దేవుడు అనుగ్రహిస్తాడు. మీ పిల్లలు సుఖము, సంతోషం, సమాధానాలతో ఉండాలంటే మీ తల్లిదండ్రులను మీరు ప్రేమించండి, గౌరవించండి. ఈ మాటలన్నీ మన హృదయంలో భద్రపరుచుకుందాం. దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిద్దాం. విన్నారు కదండి, సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం పదిహేడవ వచనం మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. తల్లిదండ్రులకు విధేయత చూపడం, వారిని గౌరవించటం చాలా ముఖ్యం. ఎందుకంటే వారి దీవెనలు మన జీవితానికి ఎంతో అవసరం. ఈ వచనం తల్లిదండ్రులను అగౌరవపరిస్తే కలిగే చెడు ఫలితాలను మనకు గుర్తు చేస్తుంది. ఇది కేవలం ఒక ఆజ్ఞ మాత్రమే కాదు, మన జీవితానికి, మన కుటుంబానికి దీవెనకరమైనటువంటి మార్గం. మర్చిపోకండి, విన్నటువంటి వాక్యాన్ని బట్టి మరి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులతో కూడా పంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగాన్ని ముగించుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు నాయన మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. మరి మేము మా తల్లిదండ్రుల పట్ల ఎలాంటి విధేయత కలిగి జీవించాలో మీరు చెప్పారు. ఒకవేళ ఆ విధేయత చూపకపోతే మా జీవితంలో మేము ఎదుర్కొనేటువంటి శాపాల గురించి చాలా చక్కగా హెచ్చరించినందు బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, మరి నీ ప్రియకుమారుడు మా ప్రభు యేసుక్రీస్తు వారి భూమి మీద మానవుడిగా ఉన్నప్పుడు తన మానవ సంబంధమైన తల్లిదండ్రులకు ఆయన విధేయత చూపినట్టు అయ్యా మీరు మాట్లాడారు. తండ్రినైనా అది ఒక ఆజ్ఞని కూడా మీరు చెప్పారు, తల్లిదండ్రులను గౌరవించాలని. తండ్రినైనా ఎవరైతే అలా గౌరవిస్తారో వారికి దీర్ఘాయు కలుగుతుందని కూడా మీరు చెప్పినందు బట్టి నీకు స్తోత్రాలు. దేవా, ఈ వాక్యము అనేక మందికి చేరి వారు వారి తల్లిదండ్రులు గౌరవిస్తూ వారిని ప్రేమిస్తూ వారికి లోబడి జీవించే భాగ్యాన్ని అనుగ్రహించమని అడుగుచుంటున్నాం. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఈనపులు మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.